Sahithi Yoga thirty days weight loss online class లో జాయిన్ అవ్వండి. మీ అధిక బరువు తగ్గించుకోండి.
బంగారం కొనాలనుకునే వారికి గుడ్ న్యూస్ వినిపిస్తుంది. దేశంలో మరోసారి బంగారం ధరలు తగ్గాయి. వరుసగా నాలుగవ రోజు బంగారం ధరలు పడిపోయాయి. వారం క్రితం వరకు ఆకాశమే హద్దుగా దూసుకువెళ్లిన గోల్డ్ రేట్లు ఒక్కసారిగా తగ్గుముఖం పట్టాయి. శనివారం పది గ్రాముల బంగారం ధర ఎనభై ఏడు వేల ఏడు వందలు ఉండగా ఆదివారం నాటికి నాలుగు వందలు తగ్గి ఎనభై ఏడు వేల ఆరు వందల యాభై రూపాయలకు చేరుకుంది. శనివారం కిలో వెండి తొంభై ఆరు వేల మూడు వందలు ఉండగా ఆదివారం నాటికి యాభై తగ్గి తొంభై ఆరు వేల రెండు వందల యాభై రూపాయలకు చేరుకుంది. మరి రానున్న రోజులలో ఇంకా తగ్గుతుందా? ఎంతవరకు తగ్గే ఛాన్స్ ఉంది? జ్యువెలర్స్ నుంచి డిమాండ్ తగ్గడం, మదుపర్ల లాభాల స్వీకరణ వంటి కారణాలతో దేశవ్యాప్తంగా బంగారం ధరలు తగ్గాయని వ్యాపారులు చెబుతున్నారు. అంతేకాదు, మెక్సికో, కెనడా ఉత్పత్తులపైన మార్చి నాలుగున ట్యాక్స్ పెరుగుతుందని ట్రంప్ ప్రకటించడంతో అమెరికాలో ద్రవ్యోల్బణం రేటు గరిష్ట స్థాయికి చేరుకోవచ్చుననే వార్తలు వస్తున్నాయి. దీంతో యుఎస్ ఫెడరల్ రిజర్వ్ అమెరికా కేంద్ర బ్యాంకు వడ్డీ రేట్లను పెంచవచ్చునని అంచనాలు వెలువడుతున్నాయి. దీంతో గోల్డ్ రేట్లు రాబోయే రోజులలో తగ్గే అవకాశం ఉందని కొందరు నిపుణులు చెబుతున్నారు. మరోవైపు ఈ ధరల తగ్గుదల తాత్కాలికమేనని మరికొందరు నిపుణులు అంటున్నారు. బంగారం, అమెరికా డాలర్ మధ్య విలోమ సంబంధం ఉంది. డాలర్ బలహీనపడినప్పుడు పెట్టుబడిదారులు సురక్షితమైన పెట్టుబడిగా బంగారం వైపు మొగ్గు చూపడంతో బంగారం ధరలు పెరుగుతాయి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వాణిజ్య యుద్ధానికి తెరలేపిన తర్వాత కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నట్టు చెబుతున్నారు. బంగారం ఔన్స్ ధరలో రెండు వేల ఎనిమిది వందల పది యుఎస్డీల వద్ద గట్టి మద్దతు లభిస్తోంది. ఈ స్థాయి నుంచి తిరిగి పుంజుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ రెండు వేల ఎనిమిది వందల పది స్థాయిని కోల్పోయి రెండు వేల ఏడు వందల ముప్పై రెండు స్థాయి వరకు పతనమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇదే జరిగితే బంగారం ధర తగ్గే అవకాశం ఉంటుంది. కానీ పెరుగుదలను చూస్తే ఔన్స్ ధర రెండు వేల తొమ్మిది వందల పద్నాలుగు స్థాయి వద్ద నిలకడగా ఉంటుంది. ఆ స్థాయిని దాటితే బంగారం రేట్లు ఇంకా పెరిగే అవకాశం ఉంటుందని నిపుణులు చెబుతున్నమాట. దీంతో గోల్డ్ రేట్లు మార్చి నెలలో ఏ స్థాయికి చేరుతుంది, ఎంత తగ్గుతుందనేది వేచి చూడాల్సిందే. హైదరాబాద్లో పది గ్రాముల బంగారం ధర ఎనభై ఏడు వేల ఆరు వందల యాభైగా ఉంది. కిలో వెండి ధర తొంభై ఆరు వేల రెండు వందల యాభైగా ఉంది. విజయవాడలో పది గ్రాముల పసిడి ధర ఎనభై ఏడు వేల ఆరు వందల యాభై రూపాయలుగా ఉంది. కిలో వెండి ధర తొంభై ఆరు వేల రెండు వందల యాభైగా ఉంది. విశాఖపట్నంలో పది గ్రాముల పుత్తడి ధర ఎనభై ఏడు వేల ఆరు వందల యాభై రూపాయలుగా ఉంది. కిలో వెండి ధర తొంభై ఆరు వేల రెండు వందలుగా ఉంది. ఇక బంగారం ధరలు తగ్గినప్పటికీ వెండి రేట్లు ప్రతిరోజు తగ్గట్లేదు, ఇప్పుడు స్థిరంగానే ఉన్నాయి. ఢిల్లీలో ప్రస్తుతం కేజీకి తొంభై ఏడు వేలు పలుకుతోంది. కిందటి రోజు వెయ్యి తగ్గగా దానికి ముందటి రోజు మూడు వేలు పతనమైంది. ఇక హైదరాబాద్ నగరంలో చూసినట్లయితే ప్రస్తుతం కిలోకు ఒకటి పాయింట్ సున్నా ఐదు లక్షల వద్ద ఉంది. ఇక ఇంటర్నేషనల్ మార్కెట్ విషయానికి వస్తే స్పాట్ గోల్డ్ రేట్ ఔన్స్కు రెండు వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది పాయింట్ ఒకటి ఐదు డాలర్ల వద్ద ఉండగా స్పాట్ సిల్వర్ రేట్ ముప్పై ఒకటి పాయింట్ ఒకటి ఆరు డాలర్లు పలుకుతోంది. ఆల్ టైమ్ గరిష్టాల నుంచి గోల్డ్ రేటు వంద డాలర్లకు పైగా తగ్గింది. డాలర్తో పోలిస్తే రూపాయి మారకం విలువ ప్రస్తుతం ఎనభై ఏడు పాయింట్ నాలుగు ఎనిమిది వద్ద ఉంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.